హర్షణీయం పాఠకులకు, శ్రోతలకు దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు మా బస్సు భాగోతాలు. రచయిత హర్షవర్ధన్. ఒరే ఎంకా, ఎందాకరా ఒకటే లగెత్తుండవు? ఉండరా సుబ్బా, పడవెళ్ళిపోద్దిరా, నేను నీతో యవ్వారాలు పెట్టుకుంటే కుదరదు, గండారం దాకా బోబల్లా అంటూ ఎంకడ హడావుడి పడిపోతాడు. మా ఉప్పలపాటి గురించి ఏమన్నా మీకు ఉప్పు ఉండుంటే మీరే తెగ ఆశ్చర్యపోవాలా. ఉప్పలపాడు గండవరానికి మధ్య పిల్లకాలు కూడా లేదు, ఈ ఎంకడు ఎలా పడవెక్కుతాడు అని. అయితే మీకు బొత్తిగా మా ఉప్పలపాటి వాళ్ళ ఎకసెక్కాలు తెలియవన్నమాట. ముందు వెనక కర్వ్డ్ రూఫ్తో ఒక ఇన్వర్టెడ్ పడవలాగా ఉండే బస్సుకు మేమంతా పెట్టుకున్న ముద్దు పేరు పడవ. అలాగే పొట్టిగా ముందు వెనక ఒక గొడ్డలు పెట్టి నరికేసి ఎత్తెక్కువ పొడవు తక్కువగా ఉండే బస్సు పేరు అగ్గిపెట్టి. మామా, అగ్గిపెట్టెలో వస్తున్నా, ఆ సోలం సచ్చినోడు ఎత్తెత్తి నూకి నా నడుము ఇరగ నూకేసినాడు అనుకో అని చాలా ముద్దుగా చెప్పుకుంటారు మా వాళ్ళు. అలాగే వెంగమాంబ, బాలభాస్కర్, పాలబండి, తపాలా బండి, గోపాలయ్య బండి లాంటి ఎన్నెన్నో పేర్లు ఆ బస్సులకు. ఒక్కో బస్సు ఒక్కో రంగు, ఒక్కో డిజైను, ఒక్కో హారను, ఒక్కో వైభోగం. ఓ క్లీనరు బస్సు ఆగంగానే రేడియేటర్లో నీళ్లు వేయడానికి, ఎక్కే మెట్ల మీద నిలబడి పక్క రేకు మీద బాత్తు రైట్ రైట్ అంటూ అరవడానికి. బస్సు కిటకిటలాడుతుండగా వెనక తలుపు మీద రైట్ రైట్ అని బాది నేల మీదకి దూకేసి బస్సుతో పాటు పరిగెత్తి ముందు తలుపు దగ్గర బస్సు లోపలికి గెంతి మళ్ళీ రైట్ రైట్ అంటూ వాడు చేసే హడావుడి మాకైతే భలే ఉండేది. వీళ్ళ ముగ్గురు కాకుండా వాళ్ళ మధ్యలో బస్సు ఎక్కేసి చెకింగ్ అంటూ నానా హడావుడి చేసేసి మూటలకి టికెట్లు కొట్టలేదని కండక్టర్ మీద యుద్ధం చేసి వాళ్ళ మధ్యలోనే చక్కా దిగిపోయి చెకింగ్ చేసేవాడు ఇంకొకడు. మాలో ఒక గుసగుస ఉండేది, ఆ చెకింగ్కి వీళ్ళ ముగ్గురు ఎందుకంత భయపడతారో అని. ఎందుకంటే ఈ చెకింగ్లు చేసేవాళ్ళు ఎక్కువగా బస్ ఓనర్ల కీప్ల తమ్ముళ్ళో, అన్నలో లేక కొడుకులో. మాలాంటి పిల్లకాయలకి ఇంతకు ముందు చూడని బస్సు ఎంత డొక్కుదైనా కొత్త బస్సే. అదొచ్చి మా మూలగడ దగ్గర ఆగితే దాన్ని శల్య పరీక్ష చేసి అందరం కలిసి నామకరణం చేయాల్సిందే. కొత్త బస్సును చూసిన సందడే వేరు. ఎలిమెంటరీ స్కూల్ పిల్లకాయలైతే ఎప్పుడెప్పుడు పెద్దయిపోయి అర్జెంటుగా పడవనో అగ్గిపెట్టెనో లేక కొత్త బస్సునో ఎక్కి పెదపుత్తేడు ఉన్నత పాఠశాలలో చదివేయాలనే ఉబలాటం. మాలాంటి ఆల్రెడీ పెద్దోళ్ళు అయిపోయిన పిల్లకాయలకి రోజుకో కొత్త బస్సు రావాలనే ఆత్రం.
అలాగే ఒక్కో బస్సుకి ఒక్కో ఫ్యాన్ ఫేరు. ఎన్నైనా చెప్పండి హే, అగ్గిపెట్టిపోయినట్టు పడవెళ్ళగలదానే పందేలు. పడవలో ఉండే ఆ వయ్యారం అగ్గిపెట్టెలో ఎక్కడుందిరా అనే సౌందర్యోపాసకులు తక్కువ లేరు మా ఊర్లో. ఈ బస్సులు వాటి పంచువాలిటీ తెగ పాటించేవి. వాటి టైం దాటి లేటుగా వచ్చాయంటే అవి మా ఊరికొచ్చి రిటర్న్ అయ్యే టైంలో తర్వాత వచ్చే బస్సోడు అడ్డం పెట్టేసేవాడు, నా కలెక్షన్ అంతా నువ్వెత్తుకుపోతున్నావని. ఆ అడ్డం పెట్టుకోవడం కొన్ని గంటలో లేక కొన్ని పూటలో ఉండేవి. మా పిల్లకాయలకి పండగే పండగ బస్సులు అలా అడ్డం పెట్టుకోవడం. ఒక జాతరలాగా వెళ్ళి ఆ బస్సులు చూసి వచ్చేవాళ్ళం. ఆ అడ్డం పెట్టుకునే ప్రదేశంలో సోడా బళ్ళు కూడా వెలిసేవి. ఇలా మా అందాలు ఆనందాలు హడావుళ్ళు సాగిపోతుండగా రూట్స్ అన్నీ జాతీయమైపోయి ఎర్ర బస్సులు రావడం మొదలుపెట్టాయి. పాలబండి ఎర్రబండే, తపాలా బండి ఎర్రబండే, ఏదొచ్చినా ఎర్రబండే. క్రమంగా మా వాళ్ళు 6 గంటల బండి, 8 గంటల బండి, 10 గంటల బండి అని చెప్పుకోవడం మొదలుపెట్టారు. రంగులు లేవు, డిజైన్ లేవు, సోకులు లేవు. మీ సామాన్లకు బస్సువారు జవాబుదారి కాదు, లైటు ఆపి సెల్ఫ్ కొట్టుము లాంటి ముసిముసి నవ్వులు కురిపించే వాక్యాలు లేవు. మాకెందుకో అర్థమయ్యేది కాదు. ఆ ఎర్ర బస్సులు వస్తే ఒకదానెంబడే ఒకటి వచ్చేవి, లేకపోతే అసలు వచ్చేవి కాదు. అడ్డం పెట్టుకునే కాంపిటీషను మేమెప్పుడు చూడలే ఆ ఎర్ర బస్సులకి మా కళ్ళతో. క్రమంగా మేము ఎప్పుడొస్తాయో తెలియని ఎర్ర బస్సుల్ని నమ్ముకోవడం మానేశాం. వాటి స్థానే మా ఊరికి కూడా షేర్ ఆటోలు రావడం మొదలుపెట్టాయి. పసుబ్బాడి మీద నల్లని టాప్లతో డబడబ శబ్దాలతో ఒకే మాదిరిగా పుర్రెకో బుద్ధి జిహ్వకో రుచి అన్నట్టు రంగురంగులుగా ఉండే ప్రైవేట్ బస్సులు రావడం మానేశాక మా ఉప్పలపాటి దారి కళేబోయిందబ్బా.